హలో అందరికీ, welcome back to our channel Joel stories and vlogs. ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు నా డే రొటీన్ ఎలా ఉంటుందనేది మీతో అయితే షేర్ చేస్తున్నానండి. ఇదైతే మార్నింగ్ టైం కాదు, ఈవినింగ్ ఫోర్ నుంచి night వరకు నేను ఏ ఏ పనులు చేశాను, నా డే ఎలా స్టార్ట్ అయ్యి ఎలా ఎండ్ అయింది అనేది అయితే మీతో షేర్ చేస్తున్నాను. టైం వచ్చి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే అవుతుందండి. రోజు ఈ టైంలో అయితే మా బాబు పడుకొని లేచేవాడు. ఈ రోజు ఏంటోనండి అస్సలు పడుకోలేదు. ఇంకా బయటకైతే అయితే తీసుకొచ్చానండి. ఇంకా ఫోర్ థర్టీ అలా అయితే అవుతుందని చెప్పి వాడికి ఏదైనా స్నాక్స్ పెట్టాలని బనానా అయితే స్నాక్స్ కింద అయితే పెట్టానండి ఈరోజు. నిజం చెప్పాలంటే రోజు ఈ టైంలో అయితే మేము ఖచ్చితంగా పడుకుంటానండి. వాడితో పాటు నేను కూడా ఒక వన్ అవర్ అలా రెస్ట్ తీసుకుంటాను. బట్ ఈ రోజు ఏంటో మార్నింగ్ నుంచి ఒక్కలాగా అయితే ఆడుకుంటున్నాడండి. అస్సలు ఇంకా పడుకోలేదు. సర్లే వాడు పడుకోలేదు బలవంతంగా పడుకోబెట్టడం ఎందుకని చెప్పి రూమ్లో నుంచి అలా హాల్లోకి అయితే తీసుకొచ్చానండి. ఇంకా టీవీలో రైమ్స్ అయితే పెట్టాను. రైమ్స్ పెడితే ఇంకా అలా బనానా అయితే వాడికి పెట్టానండి. ఇంకా టైం వచ్చేసి ఈవినింగ్ ఫైవ్ అయితే అవుతుందండి. సో ఇంకా వాడు బయట కూర్చుని రైమ్స్ అయితే చూస్తున్నాడు అని చెప్పి ఇంక నేను లోపలికి వచ్చి ఇంకా బెడ్ ఒకటి అన్నీ అయితే సదురుతున్నానండి. ఇంకా నేను మార్నింగ్ ఈవినింగ్ కూడా ఖచ్చితంగా బెడ్ అయితే సదురుతానండి. ఇంకా రూమ్స్ ఎలాగో క్లీన్ చేస్తాం కాబట్టి, ఎందుకంటే ఇంకా పిల్లలు ఇంకా అత్తమాటికి ఎక్కుతా దిగుతూ ఉంటారు కాబట్టి రోజుకి ఒక టూ త్రీ టైమ్స్ అయితే ఖచ్చితంగా బెడ్ని అయితే దులిపి నీట్గా పక్క అయితే వేస్తానండి. ఇంకా బెడ్షీట్ వేయడం అయితే కంప్లీట్ అయ్యిందండి. సో ఇంకా మా వాడైతే బయట రైమ్స్ చూస్తున్నాడు కదా అని చెప్పి నేను రూమ్స్ అయితే క్లీన్ చేద్దాం అనుకున్నాను. ఇంకా నేను బయటికి వెళ్ళి చూసొస్తే వాడైతే ఇంకా చైర్లోనే పడుకుండిపోయాడండి. ఇంకా వెంటనే వాటిని తీసుకొని ఇంకా రూమ్లోకి అయితే తీసుకొచ్చి బెడ్ మీద అయితే పడుకోబెట్టాను. ఇంకా టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అలా అయిందండి. సో ఇంకా మేడ పైన అయితే మార్నింగ్ వాష్ చేసిన క్లాత్స్ అన్నీ ఉన్నాయండి. ఇంకా అవన్నీ బయటికి తీసుకొచ్చి కిందకి తీసుకొచ్చి ఇంకా ఫోల్డింగ్ మొత్తం అన్నీ చేసి ఎక్కడక్కడైతే సదిరేసానండి. మా ఇంట్లో కిచెన్ అనేది చిన్నగా ఉంటుందండి. సో కిచెన్కి తగ్గట్టు చిన్నగా సింక్ అయితే పెట్టుకున్నామండి. సో ఇంకా మార్నింగ్ ఇంకా ఎప్పుడే అప్పుడైతే గిన్నెలన్నీ నేను వాష్ చేస్తానండి. ఒకేసారి అయితే ఇంకా కడవడం తోమడం కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఎప్పటివి అప్పుడైతే క్లీన్ చేస్తానండి. ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత ఇంకా కొన్ని డిష్ వాషెస్ ఉంటే అవి ఇంకా వెంటనే క్లీన్ చేయలేకపోయాను. సో ఇంకా ఇప్పుడైతే మా బాబు ఎలాగో పడుకున్నాడు కాబట్టి ఇంకా అవన్నిటిని అయితే నీట్గా క్లీన్ చేసేసి ఇంకా రూమ్స్ అన్నీ తుడుచుకొని అయితే వస్తున్నానండి. ఇంకా నేనైతే మార్నింగ్ ఈవినింగ్ కూడా ఇల్లంతా ఊడుస్తానండి. ఎందుకంటే ఆబ్వియస్లీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి ఏమి తిన్నా కొంచెం మెరిసి మెరిసిగా అయిపోతుంది, చిరాగ్గా అయిపోతుంది కాబట్టి వెంటనే క్లీన్ చేసుకుంటాం కదా, అందుకని చెప్పి ఇంకా మార్నింగ్ ఈవినింగ్ కూడా నేను మొత్తం క్లీన్ చేస్తానండి.
ఇంకా నేను హాల్ క్లీన్ చేసేసరికి మా బాబు అయితే లేచాడండి పడుకొని. ఇంక ఏడుస్తున్నాడని చెప్పి స్పీడ్ స్పీడ్గా హాల్ అంతటిని నీట్గా ఊడ్చేసానండి. వాడు ఎప్పుడు ఈవినింగ్ టైమ్స్లో ఎప్పుడు పడుకోలేదండి, ఈ రోజు ఎందుకో పడుకున్నాడు. ఇంకా సర్లే ఇంకా లేచాడు కదా అని చెప్పి ఒక హాఫ్ అన్ అవర్ వాడిని మళ్ళీ పడుకోబెట్టాను. ఇంకా పడుకోలేదండి. ఇంకా బయటికి తీసుకొస్తే మా ఇంటి పక్కన అక్క వాళ్ళ అమ్మాయి అయితే వచ్చింది. సో ఇంకా వాళ్ళిద్దరు అయితే హాల్లో ఆడుకుంటున్నారండి. టైం వచ్చేసి సిక్స్ థర్టీ సెవెన్ అయితే అవుతుంది. ఇంకా నైట్ డిన్నర్లోకి అని చెప్పి నేనైతే ఇక్కడ చపాతీ పిండి అయితే కలుపుతున్నానండి. నిజం చెప్పాలంటే నాకైతే మార్నింగ్ ఈవినింగ్ కూడా రెండూ సమానంగానే పనులు అయితే ఉంటాయండి. ఎందుకంటే మనం తిన్నది పిల్లలకి పెట్టం కదా, వాళ్ళకి సెపరేట్గా అయితే కుక్ చేయాలి కదా. నేనైతే అలానే చేస్తానండి. ఇంకా మార్నింగ్ టైంలో రైసే కాబట్టి పెద్ద ఇబ్బంది ఉండదు. ఇంకా నైట్కి వచ్చేసరికి మేమైతే చపాతీ తింటాం కాబట్టి, మా వాడు చిన్నపిల్లోడు కాబట్టి వాడికైతే చపాతీ పెట్టనండి. సో సపరేట్గా వాడికైతే రైస్ అయితే వండుతాను. ఇంకా వాడికైతే ఓ పక్కన స్టవ్ మీద అయితే రైస్ అండ్ వాటర్ కూడా పెట్టానండి, హాట్ వాటర్ స్నానానికి అని చెప్పి. ఇంకా నేనైతే చపాతీ పిండి అయితే కలుపుతున్నానండి. చపాతీలు స్మూత్గా రావడానికి మీరు ఏమి కలుపుతారో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నేనైతే కొంచెం ఆయిల్, సాల్ట్ అండ్ షుగర్ కూడా యాడ్ చేస్తానండి. సో షుగర్ యాడ్ చేయడం వల్ల ఏంటో కానీ చాలా మెత్తగా అయితే వస్తాయి. ఒక హాఫ్ అన్ అవర్ ముందే అయితే మనం చపాతీ పిండిని కలిపి పక్కన పెట్టుకుంటాం కదా. నేనైతే ఒక వన్ అవర్ ముందే ఖచ్చితంగా చపాతీ పిండిని అయితే కలిపేసి ఒక పక్కనైతే పెడతానండి. ఇంక ఈరోజు కర్రీలోకి అని చెప్పి మిల్ మేకర్ కర్రీ వండుదామని అయితే కర్రీకి ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా మిల్ మేకర్తో మీరు ఎప్పుడైనా కర్రీ ప్రిపేర్ చేస్తే ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. నేనైతే ఇది సెకండ్ టైం చేయడం అండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది ప్రాసెస్ కూడా, బట్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేనైతే రీసెంట్గా పింట్రెస్ట్లో చూసానండి ఈ కర్రీ. కర్రీ నేమ్ వచ్చేసి మిల్ మేకర్ మసాలా టిక్కా అంట. సో ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అండి. పేరు కూడా డిఫరెంట్గా ఉంది. నేనైతే ఎప్పుడు మా సైడ్ కూడా ఇలాంటివి ఉండవండి. ఇంక నేను కూడా ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను. అప్పుడు టేస్ట్ చాలా బాగుందని చెప్పి ఇంకా నెక్స్ట్ టైం ఇంకా సెకండ్ టైం కూడా ఈ రోజు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా నేనైతే ఇక్కడ కర్రీ కోసం అని చెప్పి ఆల్రెడీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే మిల్ మేకర్ని అయితే నానబెట్టానండి. సో అవన్నిటిని వాటర్ అంతా తీసేసి ఒక బౌల్లో మ్యారినేట్ అయితే చేస్తున్నానండి కర్రీ కోసం. మెయిన్ ముందుకైతే మ్యారినేట్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అనేది పక్కన పెట్టాలండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుందంట. ఇంకా మ్యారినేట్ కోసం నేనైతే ఇక్కడ రెండు స్పూన్లు శనగపిండి, రెండు స్పూన్లు అయితే పెరుగు, ఉప్పు, కారం, గరం మసాలా ఇవన్నీ యాడ్ చేసుకొని నీట్గా అయితే మొత్తం మిల్ మేకర్కి అంతేలాగా అయితే నీట్గా అయితే కలుపుకోవాలండి. ఇంకా బాగా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే మ్యారినేట్ చేసి పక్కనైతే పెట్టేశానండి. ఇంక ఈ లోపు అయితే కర్రీ కోసం అని చెప్పి ఆనియన్స్, టమాటోస్ అయితే కట్ చేస్తున్నాను. ఇంకా టైం వచ్చేసి సెవెన్ థర్టీ అలా అవుతుందండి. సో ఇంకా మా బాబుకైతే ఓ సైడ్ రైస్ పెట్టానని చెప్పాను కదా, రైస్ అయితే ఇంకా కుక్ అయిపోయిందండి. వాడికైతే ఇంకా అన్నం తినిపించాలి. టైం కూడా సెవెన్ థర్టీ అయిపోయింది కాబట్టి ఇంకా ఫ్రెష్ అప్ చేసేసి ఇంకా రైస్ అయితే పెడదాం అనుకుంటున్నాను.
ఇంకా నాకైతే చాలా ఒక్కొక్కసారి అయితే చాలా చిరాకు వస్తుందండి. ఓ పక్కన వాడైతే బాగానే ఆడుకుంటాడు, ఒక్కొక్కసారి అయితే చాలా చిరాకు పెడతాడండి. ఇంకా ఆబ్వియస్లీ పిల్లలు అంటే అలానే ఉంటారు కదా. ఇంకా నేనైతే టైం అయిపోతుంది, మళ్ళీ లేట్గా వాడికి ఏమన్నా పెడితే డైజెస్ట్ అవ్వదు కదా అని చెప్పి ఇంక నేను స్పీడ్ స్పీడ్గా అయితే ఆనియన్స్ కట్ చేస్తే టైం ఎక్కువ పడుతుందని చెప్పి చాపర్లో అయితే వేసేసానండి. ఇంట్లో అయితే ఎవరో ఒకరు ఉంటే నాకు పెద్ద అంత ఇబ్బంది అనిపించదండి. మా హస్బెండ్ అయితే ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి అయితే డ్యూటీ టైమింగ్స్, సో night వచ్చేసరికి టెన్ అలా అయిపోతుంది. ఇంకా మా తమ్ముడు కూడా లేరండి, ఇంకా డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇద్దరూ లేకపోతే నాకైతే చాలా కష్టం. వాడిని చూసుకుంటూ ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి కదా. ఒక్కొక్కసారి అయితే బాగానే ఆడుకుంటాడండి, ఒక్కొక్కసారి అయితే అస్సలు నన్ను ఏ పని చేయనివ్వడు, దగ్గరే ఉండమంటాడు. ఇంక ఈ రోజైతే లక్కీగా ఇంటి పక్కన పిల్లలు కూడా వస్తే వాళ్ళతో అయితే ఆడుకుంటున్నాడండి. ఇంక నేను టైం కూడా అయిపోతుందని చెప్పి కర్రీకి రెడీ చేసేసుకొని ఇంకా వాడి పని చూసిన తర్వాత అయితే కర్రీ ప్రిపేర్ చేద్దామని ఇంక నేను కర్రీకి అయితే మసాలా పేస్ట్ని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నేనైతే ఇక్కడ కొబ్బరి పొడి అయితే యాడ్ చేశానండి. కొబ్బరి పొడి అయితే ఇంట్లోనే స్టోర్ చేస్తాను. ఎప్పుడైనా కొబ్బరికాయలు ఎక్కువ ఉన్నప్పుడు అలాంటప్పుడు అయితే నీట్గా కోరేసి ఒక డబ్బాలో అయితే వేసి ఫ్రిడ్జ్లో పెడతానండి. ఎప్పుడైనా మన కర్రీస్లో వేసుకోవాలనుకుంటే వెంటనే తీసి అయితే యూస్ చేస్తాను. ఇంకా మనకు తెలిసిందే, నేనైతే టమాటోస్ని అయితే ఇక్కడ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేయకుండా డైరెక్ట్ మిక్సీ అయితే పట్టేస్తున్నానండి. అప్పుడు టేస్ట్ బాగుంటుందని చెప్పి నేనైతే ఒక్కొక్కసారి అయితే కర్రీస్కి అయితే ఇలానే చేస్తాను. ఇంకా నేనైతే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే డైరెక్ట్గానే వేసానండి. మిక్సీ అయితే పట్టలేదు, ఎందుకంటే పేస్ట్ ఉందని చెప్పి. ఇంకా అవి లేకుండా ఓన్లీ టమాటాలు, గరం మసాలా సామాన్లు అన్నీ వేసి ఇంకా మసాలా అయితే ప్రిపేర్ చేశానండి. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం ఏ విధంగా కుక్ చేశాను, ఇంకా సెకండ్ టైం కూడా ఆ విధంగానే కుక్ చేశాను కాబట్టి టేస్ట్ అయితే మారలేదండి, చాలా బాగుంది. మీలో ఎవరైనా ఈ కర్రీ తెలియకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా రైస్లోకి కానీ చపాతీల్లోకి కానీ ఎందులోకైనా సరే బెస్ట్ కర్రీ అని చెప్పచ్చు. ఇంకా టైం వచ్చేసి ఎయిట్ టెన్ అలా అయ్యిందండి. ఇంకా మా బాబుకి అయితే నేను అయితే స్నానం చేపిస్తున్నాను. ఇంకా మా వాడికైతే వేడి నీళ్ళు కూడా పెట్టేశాను కాబట్టి వేడి నీళ్ళు రైస్ ఒకేసారి అయిపోయినాయండి. ఇంకా వాటర్ చల్లారక ముందే నేనైతే టైం అయితే ఇంక ఎయిట్ థర్టీ అలా అవుతుందని ఇంకా వాడికైతే ముందు స్నానం అయితే చేపించేశాను. నేను ఎప్పుడైనా సరే పిల్లలకి స్నానం చేపించిన తర్వాత వాళ్ళకైతే ఏదైనా పెడతానండి. మార్నింగ్ టిఫిన్ అయితే మామూలుగా పెట్టేసిన తర్వాత అయితే ఫ్రెష్ అప్ చేస్తాను. బట్ నా ఇంకా నైట్ అయితే ఖచ్చితంగా వాళ్ళు ఆడుకుంటారు కాబట్టి ఖచ్చితంగా స్నానం చేపించిన తర్వాత మాత్రమే అయితే వాడికైతే పెడతానండి. బట్ చాలామంది ఏం చేస్తారంటే చిరాకు చేసేసుకుంటారు, పిల్లలు సరిగా తినరు కదా అని చెప్పి స్నానానికి ముందు భోజనం పెట్టేసిన తర్వాత స్నానం చేపిస్తారు. నేనైతే అలా చేపించనండి, ఎందుకంటే డైజెస్ట్ అవ్వదు అంటారు కదా, అందుకని చెప్పి నేను ముందే వాడిని ఫ్రెష్ అప్ చేసేసిన తర్వాత వాడికైతే తినిపిస్తానండి. ఖచ్చితంగా రోజు అయితే ఇలానే చేస్తాను. ఇంకా నీట్గా అయితే వాడు ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకైతే చైర్లో కూర్చున్నాడండి. ఇంకా వాడికైతే రైమ్స్ పెట్టేసి నేనైతే అన్నం అయితే తినిపిస్తున్నానండి. నిజం చెప్పాలంటే మా వాడైతే తినడానికి చాలా ఇబ్బంది పెడతాడు. అదే వాడికి నచ్చిన ఫుడ్ అయితే ఈజీగానే తింటాడండి.
ఇంకైతే వాడికైతే రైస్ పెట్టేసిన తర్వాత టైం వచ్చేసి ఇంకా నైన్ అలా అవుతుందండి. మా తమ్ముడైతే మార్నింగ్ చిన్న వర్క్ ఉండి అయితే బయటికి వెళ్ళాడండి. సో ఈవినింగ్ వచ్చేసరికి మా వాడి కోసం అని చెప్పి బోల్డెన్ చాక్లెట్స్ అయితే తెచ్చాడు. నిజం చెప్పాలంటే వా చాక్లెట్స్ అనేవి వాడు తింటాడని కాదు, బట్ నేను కూడా తినేదాన్ని. రీసెంట్గా అయితే చాక్లెట్స్ తినడం అయితే మానేశానండి, వెయిట్ గెయిన్ అవుతున్నానని చెప్పి. ఇంక చాక్లెట్స్ అన్నట్లు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా చపాతీ అయితే చేసుకున్నానండి. ఇంకా టైం వచ్చేసి టెన్ అలా అవుతుందండి. సో ముందైతే పని అంతా అయిపోయింది కాబట్టి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత అయితే చపాతీ అయితే తింటున్నానండి. నిజం చెప్పాలంటే ఈ కర్రీ అయితే చపాతీలోకి చాలా బాగుందండి. ఎప్పుడైనా సరే నేను ఏమైనా తిన్నప్పుడు ఒక్కదాన్నే ఉన్నప్పుడు అయితే నీట్గా టీవీలో అయితే ఏదో ఒక మూవీ పెట్టుకొని అయితే తింటానండి. నిజం చెప్పాలంటే నాకైతే ఓల్డ్ మూవీస్ అంటే చాలా ఇష్టము. మేమందరం కలిసి తిన్నప్పుడైతే మాట్లాడుకుంటూ తింటామండి. సో ఎవరు లేకుండా నేను ఒక్కదాన్నే తింటే కనుక ఖచ్చితంగా ఏదో ఒక మూవీ అయితే పెట్టుకొని నేనైతే తింటానండి. నిజం చెప్పాలంటే నాకైతే ఓల్డ్ మూవీస్ అంటే చాలా ఇష్టమండి. ఓల్డ్ మూవీస్ కూడా అన్నీ చూడనండి. ఓన్లీ స్టోరీ ఓరియంటెడ్ అలాంటివి అయితే, ఫ్యామిలీ ఓరియంటెడ్, స్టోరీ ఓరియంటెడ్ అలాంటివి అయితే చూస్తానండి. సో ఏదో ఓల్డ్ మూవీ అయితే ప్లే అవుతుంది. సో ఆ మూవీ చూస్తూ నేనైతే ఇక్కడైతే ఇంకా నా డిన్నర్ అయితే తినేసానండి, కంప్లీట్ చేశాను. ఇంకా నేనైతే రూమ్కి అయితే వెళ్ళిపోయానండి. వెళ్ళేసరికి మా వాడైతే ఆడుకుంటున్నాడు. ఇంకా వాడి కోసం అని చెప్పి నేను బయటకు వచ్చి పాలైతే మరగపెడుతున్నానండి. మా వాడు మేమందరం పడుకునేసరికి టైం వచ్చేసి రోజు ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయితే అవుతుందండి. పడుకునే ముందు అయితే వాడికి పాలు అయితే పెడతాను, ఇలా పాలు అయితే ఇస్తానండి. సో మా డే అయితే ఇలా ఎండ్ అవుతుందండి. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye friends, good.